హాయ్ ఫ్రెండ్స్, తిన్నారా? ఇక మేమైతే తిన్నాము. ఇక మా చిన్నప్పుడైతే ఇక జెండా వందనం అంటే ఎట్లుంటుండే అంటే, ఇక జెండా వందనంకి ఒక రోజు ముందు ఇక గ్లాసులన్నీ కడుక్కొని, డెకరేషన్ చేసుకొని, పువ్వులకు అటు ఇటు చెట్లకు తోటలకు పోయి పువ్వులు ఎరకచ్చి, పువ్వులు గుచ్చి మంచిగా డెకరేషన్ చేసుకునేటోళ్ళము. ఇక మంచిగా డెకరేషన్ చేసుకున్న క్లాస్కి మంచిగా ప్రైజ్లు ఇస్తుండే మాకైతే. ఇక జనవరి అనగానే తెల్లారి 2-3 గంటల వరకు నిద్ర ఉండదు. ఇక మబ్బున లేచి ఇక ఏం చేసేదంటే స్నానం చేసి, ఇక ఎప్పుడెప్పుడు యూనిఫామ్ వేసుకొని, ఎప్పుడెప్పుడు మంచిగా రెడీ అయ్యి, అందరికంటే మంచిగా ఫస్ట్గా రెడీ అయ్యి వెళ్ళాలని బాగా ఇంట్రెస్ట్ ఉంటుండే మాకు. మీకు ఎట్లుంటుండే బావా చిన్నప్పుడు?
మాకైతే చెప్పలేని సంతోషం. 3 రోజుల ముందు నుంచే జనవరి, ఆగస్టు రాగానే మాకు చెప్పలేనంత సంతోషం తెలుసా? ఒక రోజు ముందే తయారై, మంచిగా ఫ్రెష్గా అన్నీ రెడీ చేసుకొని, మబ్బులో తొందరగా లేచి.
ఇక మా డాడీ అయితే నా కోసము నా యూనిఫామ్స్ అన్ని ప్రిపేర్ చేసి, ఇస్త్రీ చేసి, ఇక మా డాడీ మంచిగా పెడుతుండే. ఇక మా అమ్మనైతే నా కోసం రిబ్బన్లు రెడీ చేసి, ఆ పువ్వులు అల్లి పెట్టి, ఇక గాజులు అన్ని తయారు చేసి, అన్ని ఒక దగ్గర పెట్టేది. పొద్దున హడావిడి ఉంటుంది కదా, ఇక 7 వరకు వెళ్ళిపోతాం కాబట్టి ఇక అన్ని హడావిడి అవుతాయి అని ఇక మా అమ్మనైతే మా డాడీ అయితే ఇద్దరు ఇక నాకు ఏమేమి అవసరం అన్ని అడ్జస్ట్ చేసేవారు నైటే. ఇక ప్రొద్దున లేచి, రాత్రి ఏమో పడుకునేటప్పుడు పొద్దున్న లేస్తా లేస్తా అని అనుకుంటాం కదా, లేవబుద్ధి కాదు. ఇక అమ్మ వాళ్ళు అలారం పెట్టుకొని మరి లేపి ఇక రెడీ చేసేవాళ్ళు నాకైతే.
ఇక నేను చెప్పాల్సింది ఏం లేదు, అందరికి కావాల్సింది సంతోషమే. ఆగస్టు అయినా జనవరి అయినా కానీ అతి తొందరగా లేచి స్కూల్కి వెళ్ళాలన్న ఉద్దేశం కొద్దీ రాత్రి పడుకుంటాం, కానీ లేవలేము.
ఇక మేమైతే ఇక ప్రైజ్ల కోసము, స్కూల్లో మంచి లడ్డూల కోసం అయితే అయిపోగానే మనకు లడ్డూలు ప్రైజులు ఇచ్చినాక అవి తొందర తొందరగా తీసుకొని ఇంటికైతే వెళ్తాము. ఇంటికి ఇది వెళ్ళినాక అమ్మకు నాన్నకు చూపిస్తే వాళ్ళు ఎంత సంతోషపడతారు, ఎంత మెచ్చుకుంటారు అని అయితే మనము ఇంటికైతే తొందర తొందరగా వెళ్తాము. వాళ్ళు కూడా అంత ఆశతోటి నా పిల్లలు ఏం చేస్తారా, ఏం సాధించిండ్రా అని సంతోషం కొద్దీ ఉంటారు కాబట్టి వాళ్ళకి తీసుకుపోయి కానీ బాగా సంతోషపడతారు కదా. హ్యాపీ భలే ఉంటుంది కదా. ఓకేనా ఫ్రెండ్స్?